హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం స్టార్ట్ అయింది కదా, చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో వాటర్ తాగాలనిపిస్తుందా? అయితే ఒక్క నిమిషం ఆగండి. ఫ్రిడ్జ్లో నీళ్లు తాగడం అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదు. పిల్లలకైతే అసలుకే తాపొద్దండి. ఇలా మట్టి కుండలో మంచినీళ్ళు తాగడం చాలా ఆరోగ్యానికి మంచిది. ఇక ఆలస్యం ఎందుకు, మీ దగ్గర మట్టి కుండ లేకపోతే కొత్తది తీసుకొచ్చుకోండి. ఒకవేళ పాతది ఉంటే మాత్రం నిమిషాల్లోనే ఇలా కొత్తగా మార్చేసుకోండి. కొత్త కుండ కొనాల్సిన అవసరం లేదు. ఎన్ని సంవత్సరాల పాత కుండ అయినా ఇలా ఒక్క చెంచాతోటి కొత్తగా మార్చేసుకోవచ్చు. చూశారు కదా, ఫస్ట్ మీ దగ్గర ఉన్న పాత కుండని తీసుకొని ఇలా టబ్లో కానీ బకెట్లో కానీ మొత్తం మునిగిపోయే వరకు నీళ్లు పోసి పెట్టేసేయండి. అందులో కల్లుప్పు వేసి ఒక రోజు మొత్తం నానిన తర్వాత తీసి ఇలా శుభ్రంగా లోపల బయట సన్నుప్పుతోటి బాగా రుద్దేసేయాలన్నమాట. రుద్ది ఒక గంట పక్కకు పెట్టిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ తోటి ఎలాంటి సోప్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇలా వాటర్ నింపేసి ఒక రోజు మొత్తం పక్కకు పెట్టేసి నెక్స్ట్ డే నుంచి మనం మామూలుగా నీళ్లు పోసుకొని మనం వాడుకుంటే చాలా చల్లగా ఉంటాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.